Hi అండి, welcome to one more mini vlog. ఆంధ్రాలో మొన్న మొంథా తుఫాన్ స్టార్ట్ అయ్యింది కదా, మా కాకినాడలో అయితే చాలా ప్రభావం చూపించిందండి. ఆ ప్రభావం కాస్త ఇక్కడ కూడా చూపిస్తుంది అనుకోను నేను ముందు చూపుతూనే మార్కెట్ నుంచి అరటికాయలు తెచ్చుకున్నాను. తుఫాన్లో వర్షాలు పడితే వేడివేడిగా అరటికాయ బజ్జీలు వేసుకొని తినవచ్చు అనుకున్నా, కానీ వర్షాలు మూడు రోజుల వరకు పడలేదు. ఇంకేముందండి, నా ముందు చూపు కాస్త బెడిసికొట్టింది. చూసి చూసి పిల్లలకి అరటికాయ ఫ్రై చేసి లంచ్ బాక్స్కి కట్టేశాను. మొంథా తుఫాన్ పేరుని అందరూ చాలా రకాలుగా పిలుస్తున్నారండి. మరి కరెక్ట్ పేరేంటో కామెంట్ చేసేయండి. ఇంట్లో ఏమీ లేని సమయం చూసుకొని మాకు కూడా ఇక్కడ వర్షాలు మొన్నటి వరకు పడుతూనే ఉన్నాయి. కానీ ఆ సమయంలో ఇంట్లో తినడానికి అన్నం తప్ప వేడివేడిగా చేసుకొని తినడానికి ఏమీ లేవు. అప్పుడు నాకు అర్థమైందండి, ముందు చూపు ఎప్పుడూ పనికిరాదు అని. ఇంతలా నన్ను మోసం చేసిందండి మొంథా తుఫాను. ఏమంటారు అన్నట్లు ఈరోజు సప్త శనివారం వ్రతం చేశాను. ఎలా చేశాను, పాటించవలసిన నియమాలు నిబంధనలేంటి, ఈ వ్రతం చేసి నేను ఎందుకు బాధపడ్డాను, మరి మరి ఆలస్యం ఎందుకు, ఛానల్ నేమ్ కింద లాంగ్ వీడియో లింక్ క్లిక్ చేయండి, చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.